హలో అండి, welcome back to busy house wife. ఈరోజు ఈ వీడియోలో ప్రాచుర్యంలో లేని ఒక అద్భుతమైన టెంపుల్ని మీకు చూపిస్తున్నానండి. అసలు ఇది ఏం టెంపుల్, ఎక్కడ ఉంది, ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. మీరు ఇక్కడ వరకు రాలేకపోయినా కూడా ఏం పర్వాలేదండి. ఈ వీడియోలో మీకు ఈ మందిరం పూర్తిగా చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. గేట్లో నుండి ఎంటర్ అయిన వెంటనే మనకి ఇలాగా లెఫ్ట్ సైడ్లో ఒక ఆఫీస్ రూమ్ లాగా కనిపిస్తుందండి. ఆ ఎదురుగా కనిపించేదే జైన్ టెంపుల్ అండి. ఈ టెంపుల్కి right side left side rooms లాగా ఉంటాయి. రైట్ సైడ్ ఉండేవన్నీ కూడా మామూలుగా విజిటర్స్ వచ్చిన వాళ్ళకి స్టే చేయటానికండి. అలాగే లెఫ్ట్ సైడ్ అంతా కూడా డైనింగ్ హాలు, అలాగే మెడిటేషన్ హాలు. ఈ రెండు వైపులా చెట్లకి ఇలాగా బర్డ్ ఫీడర్స్ని ఫిట్ చేశారండి. అంటే పక్షులు అవి కూడా ఇక్కడికి బాగా రావాలి, ప్రశాంతంగా ఉండాలి అనే ఉద్దేశంతో పెట్టారంటండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది డైనింగ్ హాల్ అండి. చాలా పెద్దగా ఉంది. ఇదంతా కూడా మొత్తం ఒకటే హాల్ లాగా ఉంది. అలాగే అక్కడ ఒక తాబేలును కూడా పెంచుతున్నారండి. అసలు ఈ తాబేలు అయితే చాలా వెరైటీగా అనిపించింది నాకు. ఈ డిజైన్ అది చూసారా, ఈ తాబేలుకి అడుగున వైపు కూడా ఇలాగే డిజైన్ ఉందండి. చాలా బాగుంది. ఇప్పుడు కనిపించే ఈ హాల్ అంతా కూడా మెడిటేషన్ హాల్ అంటండి. లేదంటే ఏదైనా మీటింగ్స్ లాగా పెట్టుకున్నా, భజన లాగా పెట్టుకున్నా కూడా ఈ హాల్లో సెట్ చేసుకుంటారంట. చాలా పెద్ద హాల్ అండి. దాదాపు ఫైవ్ హండ్రెడ్ అబోవ్నే సరిపోతారు, అంత పెద్ద హాలు. ఇక టెంపుల్కి వచ్చాక ఇలాగా టెంపుల్ ఆర్చిలో నుండి లోపలికి వచ్చిన వెంటనే రెండు ఏనుగులు కనిపిస్తాయండి. ఈ టెంపుల్ అంతా కూడా మార్బుల్తోనే తయారు చేశారు. ఈ ఏనుగులు కానీ, ఆర్చీలు కానీ, మెట్లు కానీ, ఫ్లోర్ కానీ ప్రతి ఒక్కటి కూడా మార్బుల్ తోటే తయారు చేశారండి. చాలా అద్భుతంగా ఉంది. ఈ ఏనుగులు కూడా చాలా పెద్ద సైజులో ఉన్నాయండి. దాదాపు ఆ కింద పీఠంతో కలిపి సెవెన్ ఎయిట్ ఫీట్ పైనే ఉంటుంది. దాదాపు ఒక నైన్ టెన్ ఫీట్స్ వరకు ఉండొచ్చు. ఇలాగా స్టెప్స్ ఎక్కి మనం పైకి వెళ్ళామంటే ఈ టెంపుల్ అంతా కూడా ఇలాగ ఆర్చీ లాగా కనిపిస్తుంది. ఈ గుడిలో నన్ను బాగా అట్రాక్ట్ చేసింది ఈ రూఫ్ అండి. ఈ టెంపుల్లో ఉండే రూఫ్ కూడా శ్రీచక్రంలో ఉండే డిజైన్ లాగా చేశారండి. చాలా అద్భుతంగా ఉంది. ఇదంతా కూడా మార్బులేనండి. ఈ మార్బుల్ తోటే ఇలాగా శ్రీచక్రం లాగా డిజైన్ చేశారు. అలాగే ఈ గుడికి చుట్టూ అంతా కూడా ప్రతి పిల్లర్ నుండి పిల్లర్కి అటాచ్డ్ లాగా తోరణాల్లాగా మొత్తం అంతా ఆర్చీ లాగా చేశారు. ఇవన్నీ కూడా మార్బుల్ తోటి చేసినవేనండి. అలాగే ఈ పిల్లర్స్ మీద చెక్కుడు కానీ చాలా అద్భుతంగా ఉంది. ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క బొమ్మలు, అలాగే బార్డర్ లైన్ అంతా కూడా డిజైన్స్ చాలా అందంగా ఉందండి. ఈ ఫ్లోర్ కూడా చూసారా? ఈ డిజైన్ అంతా కూడా ఏదో మనకి శారీస్ మీద వచ్చే డిజైన్ లాగా ఉంది. కలర్ కలర్స్ తోటి చాలా బాగుంది. ఇదంతా కూడా టైల్స్ ఏమి కాదండి, మార్బులే. ఇక్కడ ఎక్కడా కూడా టైల్స్ అనేది ఎక్కడా వాడలేదు. ప్రతి ఒక్కటి మార్బులేనండి. అలాగే ఈ టెంపుల్ గర్భగుడి, అలాగే ఈ గర్భగుడికి రెండు వైపులా కూడా రెండు మందిరాల్లాగా ఉన్నాయి. లోపల దేవుడు జైన్ దేవుడు అంటండి. అలాగే ఈ గర్భగుడిలో ఉన్న దేవుడు కూడా మనకి కొంచెం వెరైటీగా ఉన్నారు. అంటే ఈ దేవుడు నాలుగు దిక్కుల వైపుకి చూస్తున్నట్లుగా నాలుగు విగ్రహాలు కలిపి పెట్టారండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఆర్చి అండి. టెంపుల్కి ఎంట్రన్స్లో ఆర్చి లాగా కట్టారు. చాలా బాగుంది. మేము వెళ్ళింది ఈవినింగ్ టైంలో అండి. అందుకని వాతావరణం కూడా ఇంకా ప్రశాంతంగా ఉంది. అసలు మాకైతే అక్కడ నుండి రావాలనిపించలేదు. అలాగే ఈ టెంపుల్కి చుట్టూ ప్రహరీ కూడా చూసారా? ఇది కూడా మార్బులేనండి. ఒక మెస్ లాగా కట్టి, అలాగే ఈ మెస్ మెస్కి జాయింట్లో ఉండే పిల్లర్ మీద కూడా ఒక చిన్న మందిరం లాగా పెట్టారు. చాలా అద్భుతంగా ఉంది. ఇది కర్నూలుకి చాలా దగ్గరగా ఉంటుందండి. ఎంతో లేదు, సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. హైవేకి దగ్గరగా ఉంటుంది. మరీ ఎక్కువ లోపలికి కూడా ఏం వెళ్ళనవసరం లేదు. గద్వాలకి వెళ్ళే హైవే రోడ్లో నుండి లెఫ్ట్ సైడ్కి కట్ అవ్వాలండి. జస్ట్ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరం లోపలికే ఉంటుంది. మనకి హైవే మీదకి కనిపిస్తూ ఉంటుందండి. చూసారా, చుట్టూ అంతా కూడా ఎలాంటి ఫ్యాక్టరీలు కానీ ఇల్లు కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. చాలా ప్రశాంతంగా ఉంది.
అలాగే ఈ గర్భగుడికి ఇంకొక ప్రత్యేకత ఉందండి. ఈ గర్భగుడికి నాలుగు వైపులా తలుపులు ఉంటాయి. అంటే మనం లోపలున్న దేవుణ్ణి నాలుగు వైపుల నుండి దర్శనం చేసుకోవచ్చు. నేను ముందే చెప్పాను కదా, ఇక్కడ విగ్రహం కూడా నాలుగు వైపులకి నాలుగు విగ్రహాలు కు- తిరిగి కూర్చున్నట్లు అనిపిస్తుంది. చూసారా, ఇది నేను బ్యాక్ సైడ్ నుండి చూపిస్తున్నాను. ఇదే విధంగా మనకి ఉత్తరము, దక్షిణము, తూర్పు, పడమర నాలుగు వైపులకి తలుపులు, అలాగే నాలుగు వైపులకి విగ్రహాలు ఉంటాయి. ఈ టెంపుల్ని కట్టి కూడా ఎంతో కాలం అవ్వలేదండి. ఆహ్, రెండు వేల ఇరవై మూడు జనవరిలోనే ఓపెన్ చేశారంటండి. చాలా ప్రశాంతంగా ఉంది. అయితే ఇక్కడికి వేరే ఎవరిని కూడా అలౌ చేయరంట. అంటే ఆ రూమ్స్‌లో స్టే చేయటానికి అది లేదండి. ఆ రూమ్స్ అన్నీ కూడా వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళకేనంట. అలాగే దీని గురించి అంతా కూడా ఇది ఎక్కడ ఉంది అనేది అంతా కూడా ఒక ఆహ్, శిలాఫలకం మీద రాసి హిందీలో రాసి పెట్టారండి. కనీసం ఈ దగ్గరలో ఉన్న వాళ్ళైనా ఈ టెంపుల్‌ని ఒక్కసారి విజిట్ చేయండి. ఒక మంచి టెంపుల్‌ని చూసామనే ఫీలింగ్ మీకొస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంతేనండి ఇవాల్టి ఈ వీడియో. ఈ వీడియో చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.